Hi, నా పేరు మనోజ్ అండి. I'm from Aeropix Aeropix from Bengaluru. ఇది వచ్చి నా గ్యాడ్జెట్ అనమాట. యాక్చువల్లీ ఇది ఏమంటే డ్రోన్ డ్రోన్ ఇది చూడండి, అది వచ్చి GoPro camera, four K camera అనమాట. ఇది వచ్చి హై క్లారిటీ రిజల్యూషన్, యాజ్ మన ప్రొఫెషనల్ కెమెరా ఎలా తీస్తామో అలాంటి పిక్చర్స్ తీస్తుంది అన్నమాట GoPro camera four K. And these are the gimbals. ఇప్పుడు ఫ్లైట్ టైం ఫ్లయింగ్ టైంలో షేకి షేక్ అవుతాయి విండ్ వల్ల. అది దానివల్ల ఏమవుతుందంటే దీనివల్ల ఫోటో షేకీ కాకుండా క్లియర్గా నీట్గా వస్తుంది అనమాట. ఇది చూసారంటే ఇంకా ఇవి వచ్చి ఇంకా ఇక్కడ చూసారంటే ఎస్డి కార్డ్ అనమాట. S D card up to one twenty eight G B వరకు మనం యూస్ చేసి రికార్డ్ చేసుకోవచ్చు ఫోటో. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ రికార్డ్ అవుతూనే ఇది వచ్చి మొబైల్ హోల్డర్ అనమాట. ఇది వచ్చి రిమోట్ అనమాట, మొబైల్ హోల్డర్. ఇక్కడ మనం ఐప్యాడ్ కానీ యాపిల్ ఫోన్ కానీ ఏ ఫోన్ అన్నా కానీ విండోస్ కానీ జస్ట్ ఒక basic set, smart phone basic set use చేసి యాప్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమి కెమెరాలో ఏమి షూట్ చేస్తుందో ఇక్కడ లైవ్ స్ట్రీమ్ చూడొచ్చు. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ స్టోర్ అవుతుంది, ఇక్కడ ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు, లైవ్ స్ట్రీమ్ చూడొచ్చు అనమాట. ఈ లైవ్ స్ట్రీమ్ చూడొచ్చు. తర్వాత joysticks operating the body. It win ఇది ఏమవుతుందంటే రొటేట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్, ఎలా కావాలంటే అది రొటేట్ అవుతుంది. తర్వాత వచ్చి ఇది power on button, power on button. ఇది return to home button. Fail safe if any condition, weather condition బాగాలేదు, మనకి ఏదైనా ఫోగ్ అది ఎలా ఉంది, ఇది మనకు విజిబుల్గా లేదు, కనిపించలేదు, అలాంటి టైమ్స్లో just return to home button నొక్కారంటే just మీరు ఎక్కడి నుంచి ఫ్లై చేస్తారో అక్కడికి ల్యాండ్ అయిపోతుంది అనమాట. The best thing is ఇది అది. తర్వాత దీని విషయానికి వస్తే ఇక్కడ సెన్సార్స్ ఉన్నాయి. These are the sensors. ఇది సెన్సార్స్ అన్నమాట, హైలీ ట్రాన్స్ఫర్ సెన్సార్స్. ఇవి ఏం చేస్తుందంటే ఇప్పుడు మనం ఎక్కడైనా యూస్ చేస్తాం, ఎప్పుడైనా ఫ్లై చేస్తున్నప్పుడు ఆబ్జెక్ట్ ఏదైనా వచ్చింది, అడ్డం వచ్చింది అనుకో, అది క్రాష్ కాదని గుద్దుకోదు, వెళ్ళేసి it reflect back చేస్తుంది. ఎందుకంటే గుద్దుకుంటే క్రాష్ అయితే వెళ్ళిపోతుంది కదా, అందుకని గుద్దుకోకుండా దీని సెన్సార్స్ అలా డెవలప్ చేసామన్నమాట. వచ్చి ప్రొపెలర్స్. ఈ ప్రొపెలర్స్ ఏమంటే the silver propeller and black propeller. ఇది వచ్చి క్లాక్ వైజ్ తిరుగుతుంది, ఇది వచ్చి యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట. So stabilize the flying, stable చేయడానికి ఇలా యూస్ చేసామంట. చోట కూర్చుంటే రెండు కిలోమీటర్ల వరకు మొత్తం, ఇది ఒక రెండు కిలోమీటర్ల వరకు మొత్తం రేడియస్ని కవర్ చేసి షూట్ చేస్తుంది. That's thing అనమాట. ఇది వచ్చి బ్యాటరీ అనమాట. ఇది వచ్చి lipo battery lipo battery lipo battery high fifteen point two volts ఉంటుంది. దీని బ్యాటరీ బ్యాకప్ వచ్చి థర్టీ మినిట్స్ వరకు వస్తుంది. రీఛార్జ్ టైం వచ్చి ట్వంటీ మినిట్స్ వరకు వస్తుంది. రీఛార్జ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సైక్లిక్ ప్రాసెస్గా రిమూవ్ చేసి ఫిట్ చేసి యూజ్ చేసుకున్నచ్చు. Up to five to six hours మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట, ఎంత టైం అన్న. ఇది వచ్చి దీని బ్యాటరీ వచ్చి సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ ఉంటుంది. ఇది six to eight hours use చేసుకోవచ్చు ఒకసారి బ్యాటరీ రీఛార్జ్ చేశారంటే. The main thing ఇది చూసారంటే ఇది కెమెరా కంట్రోలింగ్. ఇవి వచ్చి యాంటీనాస్ అనమాట. These are the antennas. ఇవి వచ్చి కెమెరా కంట్రోలింగ్ చేసుకోవచ్చు. ఇవి modes, position mode, altitude mode, flight mode. These are the modes and these are the video uh, recording mode. These are the video recording mode. These are the shutter mode and these are playback mode.